హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks అండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను పందిరి చిక్కుళ్ళతోటి తాలింపు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఎలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో మనం అయితే చూసేద్దాం. దీనికోసం నేను ఒక పెద్ద తెల్లగడ్డ అయితే తీసుకున్నాను. అలాగే 4 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక హాఫ్ చెప్పు అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీకి వేసుకొని ఇట్లా చూడండి, మిక్సీకి పట్టేసుకొని ఇట్లా నేను పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. మరి అంత అయితే అవసరం లేదు, కానీ నేను వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా అవసరమైనప్పుడు కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు. అందుకోసము ఇప్పుడు బాండిలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను, ఒక రెమ్మ కరివేపాకు. ఆ తర్వాత నేను పందిరి చిక్కుల్ని ఒలుచుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను కదా. ఇవి ఒక హాఫ్ కేజీ ఉన్నాయి, హాఫ్ కేజీ పందిరి చిక్కుళ్ళు. వాటిని కడిగి నేను నీట్గా నీళ్ళలో కడుక్కొని ఇట్లా వేసేసుకొని ఆవిరిలోనే మనము ఉడికించుకుంటే తొందరగానే ఉడికిపోతాయి. మనం సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఆయిల్ ముక్కలకన్నిటికీ చిక్కుళ్ళకన్నిటికీ పట్టే విధంగా కొంచెం కలిపెట్టుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా కలిగి తిప్పుకొని మనం మూత పెట్టేసుకొని ఆవిరిలో ఉడికించుకుంటే తొందరగా అయితే ఉడికిపోతాయండి. ఇలా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవాలన్నమాట. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది, అంటే ఉడుకుతున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే లైట్గా కారం, ఎందుకంటే మనము ఇక్కడ ఆల్రెడీ వేసుకున్నాం కదా మిక్సీ జార్లో మనకి అది కొబ్బరి పొడి లాగా వేసుకున్నప్పుడు దాంట్లో పెట్టుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు ఒక 4 వేసుకున్నాం కాబట్టి దీంట్లో అయితే మనము చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా కారం వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అంత కలిసే విధంగా కలిపెట్టుకోవాలి. అదేవిధంగా కారం కూడా వేసిన తర్వాత కూడా కలిపి తిప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక 1 మినిట్ అట్లా మూత పెట్టుకొని కొంచెం తీసి కొంచెం అంతా కలిసే విధంగా కలిపి పెట్టుకొని మనము తీసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలన్నమాట. కొబ్బరి పొడి కొంచెం ఒక రెండు స్పూన్స్ అయితే సరిపోతుంది. కొంచెం నా చేతితో ఒక ముద్దలాగా తీసుకొని వేసాను, 2 స్పూన్స్ సరిపోతుంది. వేసుకొని మూత పెట్టుకొని మనము ఆవిరిలో మగ్గించుకోవడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం సింపుల్గా చేసుకునే అదే పందిరి చిక్కుళ్ళ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. నేను దీనికి కాంబినేషన్గా రసం కూడా ప్రిపేర్ చేశాను. రసం అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, నేను ఎలాగా రసం పెడతాను అనేది అది ఒకసారి చూసేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఈ మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్తో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching.